జీవితాలను నాశనం చేసే మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ వినియోగం లేని రాష్ట్రంగా మార్చడంలో అందరూ భాగస్వాములు కావాలని గోదావరిఖని ACP మడత రమేష్ విజ్ఞప్తి చేశారు. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా రామగుండం సిపి అంబర్ కిషోర్ షా ఆదేశాల మేరకు గోదావరిఖని 1 టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. కార్యక్రమానికి గోదావరిఖని ACP రమేష్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు గంజాయి, డ్రగ్స్ వినియోగం వలన కలిగే నష్టాలపై అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీగా ప్రకటించిందన్నారు. నియంత్రణ వారోత్సవాల్లో భాగంగా అన్ని వర్గాల ప్రజలకు, విద్యార్థులకు, యువతకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు, యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, డ్రగ్స్, గంజాయి సంబంధించిన ఎలాంటి సమాచారం ఉన్నా 100కు కాల్ చేయాలని తెలిపారు. అనంతరం డ్రగ్స్ కు వ్యతిరేకంగా పోరాడే I'm anti drug soldier అంటూ ACP, సిఐ, ఎస్ఐ, విద్యార్థులు, యువత, పోలీస్ అధికారులు, సిబ్బంది డ్రగ్స్ కు వ్యతిరేకంగా ఫోటో పాయింట్ వద్ద ఫోటోలు దిగారు. కార్యక్రమంలో రామగుండం ట్రాఫిక్ సిఐ రాజేశ్వరరావు, గోదావరిఖని 1 టౌన్ ఎస్ఐలు రమేష్, భూమేష్, స్కూల్ ప్రిన్సిపాల్, టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
Say no to drugs. On behalf మీ అందరికీ గుడ్ మార్నింగ్. మీ అందరికీ తెలుసు, ఈరోజు మన ఇక్కడ ఎందుకు సమావేశమైనది, మీ అందరిని తీసుకురావడం జరిగింది ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక డ్రగ్ ఫ్రీ, మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా చేసే కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ దీన్ని నెత్తి మీద వేసుకొని, భుజస్కంధాల మీద వేసుకొని మేము ఈ రాష్ట్రం ఎక్కడ కూడా డ్రగ్స్ లేకుండా చేసే ప్రయత్నంలో భాగంగా మీ అందరికీ కూడా అవేర్నెస్ చేసే కార్యక్రమం ఇది. దానిలో భాగంగానే రోజులుగా మేము రకరకాలైన ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. కూడా మా రామగుండం కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మీ అందరితో పాటు ఇక్కడ ఒక చిన్న ర్యాలీ తీసి దీంట్లో మీ అందరినీ కూడా భాగస్వాములు చేసి మిమ్మల్ని అందరినీ కూడా యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో భాగంగా మీ అందరినీ కూడా సోల్జర్స్ లాగా తయారు చేసే కార్యక్రమం ఇది. మీరందరూ కూడా రేపటి నుండి లేదు ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి కూడా ఈ కార్యక్రమం లోపల మీరు భాగస్వాములు కావాలి. మీకు తెలిసిన లేకుంటే మీకు ఎవరైనా తెలిసినప్పటికీ కూడా మీరు చూసినా విన్నా ఎలాంటి సమాచారం వచ్చినప్పటికీ కూడా దాన్ని పోలీసులతోటి పంచుకుంటే మీ యొక్క సమాచారాన్ని మేము చాలా గోప్యంగా సీక్రెట్గా ఉంచి వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. మీ అందరూ కూడా స్కూల్ టీచర్లకు, స్కూల్ స్టూడెంట్స్కు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ కూడా మనస్ఫూర్తిగా దీంట్లో భాగం కావాలి. ఈ రోజుల్లో సోషల్ మీడియా చేయబట్టి యువత చాలా పూర్తి స్థాయిలో పాడుపడిపోతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలుకొని వృద్ధుల వరకు సోషల్ మీడియా ప్రభావంలో కొట్టుకొని పోతూ ఆ సోషల్ మీడియా ప్రభావంతో కూడా ఈ రకమైనటువంటి గాంజా కానీ మరే ఇతర మత్తు పదార్థాలకు అలవాటయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ క్యాంపెయిన్లో భాగమై మన రాష్ట్రాన్ని, మన గోదావరిఖని పట్టణాన్ని, మన రాష్ట్రాన్ని కూడా ఒక డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఇప్పుడు మనం ఒక ప్రమాణం చేసి మీరందరూ కూడా సోల్జర్లుగా కావాలని చెప్పేసి కోరుకుంటూ.